విశ్వాసం అన్నది మనకి నమ్మకం, విశ్వాసం రెండు గురువు మీదే ఉండాలి. గురువు మీద నమ్మకం, గురువు మాటల మీద విశ్వాసం. గురువు మాట చెప్పాడంటే ఇది కరెక్ట్గా నా కోసమే చెప్పారు అని విశ్వాసం ఉండాలి. ఆ విశ్వసించినప్పుడే మనము జ్ఞానాన్ని పెంచుకుంటాం. అంటే గురువు ప్రతి మాట కూడా మన జ్ఞానాన్ని పెంచడానికే చెప్తాడు. ఆ మాట మీద మనకు విశ్వాసం ఉండాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మాతంగి మహర్షి శిష్యురాలు శబరి తనకు చిన్నప్పటి నుంచి ఆశ్రమంలో పనులు చేస్తున్నప్పుడు శిష్యులకు బోధిస్తూ ఉంటాడు కదా. బోధించినప్పుడు ఆవిడ పరమాత్మ మీద భక్తి పెంచుకుందట. ఎంత గొప్పవాడో పరమాత్మ, సాధన వల్ల దర్శనం కలుగుతుందట. మరి నాకు సాధ్యమేనా? నాకు చదువు సంధ్యలు లేవు, నేను చిన్న కులంలో పుట్టాను, మరి నాకు ఎలా దర్శనం కలుగుతుందని గురువు గారిని అడిగిందట శబరి. నీ భక్తే, నీ అచంచలమైన భక్తి నీకు చూడాలని ఉంది కాబట్టి తప్పకుండా దర్శనమిస్తాడు, మరి రాముని రూపంలో నీకు దర్శనమిస్తాడు అని చెప్పినప్పుడు మరి గురువు మాటలను విశ్వసించి మరి రాముడి కోసం ఎదురు చూసి చివరికి రామదర్శనం పొందింది కదా. అందుకే గురువు చెప్పాడు అంటే ఆ మాటలను విశ్వసించిన వాడికే జ్ఞానం పెరుగుతారు.